నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరి. గతంలో అధికార బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన రోడ్ల విస్తరణలో 40 సంవత్సరాల చిరు వ్యాపారస్తుల డబ్బాలను కోల్పోవడం జరిగింది. ఆ సమయంలో అధికార పార్టీ నాయకులు వ్యాపార స్థలాలు కోల్పోయిన వారికి అక్కడే స్థలాలు కేటాయించి డబ్బాలు ఏర్పాటు చేయిస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా రాజు చౌరస్తాలో వీధి వ్యాపారస్తుల నుండి 50,000 రూపాయల చొప్పున దాదాపు ఆరుగురు దగ్గర 3 లక్షల రూపాయలు మున్సిపల్ చైర్మన్ తీసుకున్నాడని కొంతమంది వీధి వ్యాపారస్తులు కాంగ్రెస్ నాయకులకు ఫిర్యాదు చేయడంతో ఇరు పార్టీల నాయకులు అక్కడికి వచ్చి మాటల యుద్ధం చేసుకోగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ ఆ డబ్బాలను అక్కడ మురుగు కాలువ కట్టడానికి చదును చేయడానికి మేస్త్రికి ఇచ్చి వాడామని చెప్పారు. కాంగ్రెస్ నాయకులు మున్సిపల్ అనుమతి లేకుండా డబ్బులు ఎలా మీరు తీసుకుంటారని మాట్లాడడంతో ఉద్రేక వాతావరణం నెలకొనగా పోలీసు వారు వచ్చి ఇరు పార్టీల నాయకులతో మాట్లాడి అక్కడున్న వారిని పంపించి ప్రశాంత వాతావరణం నెలకొల్పారు.
గుడి ఎక్కుదాం పాండి. లంచం ఇచ్చిర్రంటే పోదాంపా, గుడి ఎక్కుదాం, వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కుదాంపా.
ఇచ్చింది మేమైతే గుడి ఎక్కుతుండేది.
రావాలా?
వాళ్ళు
రామని వాళ్ళని కూడా రమ్మని.
ఇచ్చిన వాళ్ళు చెప్తున్నారు ముందరనే.
లంచం ఇచ్చి రావాలా పని కొరకి?
పని ప్రైవేట్ పరంగా పని ఎట్లా వేస్తారు?
పని చేసుకుంటున్నా చెప్పమని.
ప్రైవేట్ పరంగా పని ఎట్లా వేస్తారు?
నీవు రాజకీయం చేయాలంటే అన్నం చేసుకోండి.
ఒక అధికారి
నిరూపియండి అబ్బా, నిరూపియండి. వాళ్ళు ఈయనే ఉన్నారు కదా.
ప్రథమ పౌరుడు నువ్వే 10 మందికి చెప్పేటోడు, నువ్వే తప్పు చేస్తే మిగతా తప్పు చేయరా?
తప్పేవాడు చేస్తున్నా బాబు?
నీవే చేసే ఇప్పుడు
నీవు చేస్తున్నావు తప్పు. వాళ్ళ రోడ్ల మంది వస్తున్నావు, వాళ్ళని బతుకుదరువు తీసేస్తున్నావు. రాజకీయాల కొరకి నీవు ఆడుతున్నావు డ్రామా, నీవు ఆడుతున్నావు డ్రామా అంటున్నా.
వనపర్తి అందరికీ తెలుసు అవినీతి ఎవరు చేసిండో.
కొందరు రమ్మని వాళ్ళని.
రోడ్ల మీద బతికేటోళ్ళని ఎవరు నాశనం చేసిండో జనాలకు అందరు తెలుసు.
నా ఇంట్లో పైసలు ఇచ్చినా చెప్పండి. ఈయనే ఉన్నారు కదా. ఇచ్చిన నాకు ఇచ్చిర్రా వాళ్ళు? మేస్త్రికి ఇచ్చిర్రు, నా ముందర ఇచ్చిర్రు అంటున్నా.
ఓ అనా ఒక్క నిమిషం
ఏ పిలువ, ఎవరెవరు వచ్చిర్రా పిలువ, ఎవరెవరు వచ్చిర్రా పిలువ, పిలువ, ఎంతమంది ఇచ్చిర్రా చెప్పు.
అనా, ఇక్కడ చిన్న లాజిక్ కౌన్సిల్ ఒక్క మాట కౌన్సిల్ చెప్పిర్రా? సరే, అదే తయారు చేస్తాం.
ఏ నడి రోడ్డు మీద నిలబడ్డా నిరూపి, గొంతు కోసుకుంటా ఎవడన్నా.
మాకు కూడా మా పొట్టలు కూడా కొట్టిన అప్పుడు ఎవరు కొట్లాడితే
ఎవరు కలెక్షన్ ఇచ్చిందా? ఎవరికి ఇచ్చిరబ్బా? నాకు లంచం ఇచ్చిర్రా మీరు?
డబ్బాలు తయారు చేయడానికి ఇచ్చినామని చెప్పినా కదా.
మీరు పని చేసుకుంటే నేను అడ్వాన్స్ ఇస్తున్నా.
అన్నా, సీనన్నా, ఇంకొక మాట, 8 నెలల క్రితం ఇచ్చినాము.
ఎవరు లంచం ఎవరికి ఇచ్చింది చెప్పండి. మీకు మేలు చేయడానికి పోతే కీడు చేస్తారా?
మున్సిపల్ రిసిప్ట్ ఉండాలి కదా, ఏదైనా ఉండాలి కదా.
వాళ్ళు వ్యాపారం వాళ్ళు పట్టుకోతా, వాళ్ళు పట్టుకోతా అడగండి మరి.
కమిషనర్
వాళ్ళ పట్టుకోతా అడగండి.
అప్పుడు కమిషనర్ ఫోన్ చేసి
ఫుట్పాత్ మీద ఎవరు బతకనియారా?
వాళ్ళ దగ్గర పైసలు ఎందుకు తీసుకున్నారు?
ఎవరు చరిత్ర? ఎవరి కడుపులో మన్ను వస్తామా? ఎవరు రోడ్డు వైండింగ్ లో ఇచ్చినాం.
పైసలు పెట్టి పైసలు పెడితే పంచాయతీ లేదు కదా.
డబ్బాలు వేపిస్తే అయిపోయండి.
ఆ పైసలు పెట్టి ఏమైనా లెక్క చూసుకుంటే అయిపోతుంది కదా.
ఎవరిచ్చిండు అంటున్నా? ఎవరిచ్చిండు? ఆధారాలతో సహా.
వాడు ఎవడు మాట్లాడు? మాట్లాడు. వాడు ఎవరు? ఎవడు? ఎవడు రా? నీకు జాగిరాదా? నీవు మున్సిపల్
తీర్మానం లేకుండా
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. వాడు వచ్చి ఏం మాట్లాడు? వాడు వచ్చి ఏం మాట్లాడు? అరే మీ అబ్బా జాగిరి అంటే ఒకటి, మా అబ్బాది ఏది? మా అబ్బాది కాదు కదా. వాడు అన్నందుకు నేను అన్నా, వాడు అన్నందుకు నేను అన్నా, నేను వాళ్ళని అన్నా. వాడు మా అబ్బా జాగిరి, మా అబ్బాది ఏది? మా అబ్బాది ఏది?
ఎందుకంటే
అరే మాట్లాడకు. వాడు ఎందుకు అనాలి ఆ మాట? వాడు ఎందుకు అనాలి ఆ మాట?
మున్సిపాలిటీ సొత్తు.
మున్సిపాలిటీ కదా, మరి నేనేమంటున్నా?
ఇప్పుడు దానికి పంచాయతీ ఏమైంది?
ఏమైంది?
నాకు ఎందుకు ఇది ఏమైంది?
ఏమైంది?
పంచాయతీ అయింది.
అరే ఊరు మొత్తుకొని కొట్లాడే పంచాయతీ స్టార్ట్ చేసింది. కానీ నువ్వు దెబ్బకు దెబ్బ, నువ్వు దెబ్బ, నువ్వు దెబ్బ. నేను నీకు మర్యాద ఇస్తున్నా, నేను నీకు మర్యాద ఇస్తున్నా. అదే కాదు, ఏ మాట? అరే వాడు అన్నందుకు నేను అన్నా, మీ అబ్బాయి అంటున్నా వాడు.
ఒక ప్రజాపౌరుడిని రోడ్డు మీదకి పిలుస్తావా, రోడ్డు మీద పిలిచి మాట్లాడతారా అని ఒక క్వశ్చన్ చేశారు. అయ్యా, ప్రజాపౌరుడు కనుకనే సమస్య రోడ్డు మీద ఉంది కనుకనే రోడ్డు మీదకి రమ్మన్నాం. అది రోడ్డు మీద సమస్య కాకుంటే మున్సిపల్ ఆఫీసులో మధ్యలో కూర్చొని మన సొంత వ్యక్తిగతమైన సమస్యలు ఉంటే ఇంట్లో కూర్చొని మాట్లాడతాను. ఈ సమస్య రోడ్డు మీద ఉంది, సమస్య మున్సిపాలిటీది, సమస్య ప్రజలది, అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులది. ఆ వ్యాపారస్తులందరూ మేము ముందు వచ్చి అడిగినప్పుడు ఏమన్నారంటే, మేము 8 నెలల క్రితం 50,000 రూపాయలు మున్సిపల్ చైర్మన్ గారికి ఇచ్చినాం, ఆ మున్సిపల్ చైర్మన్ గారు తీసుకున్నారు, ఇయ్యాల రేపని చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పటికి 8 నెలలు అయింది. మేము నిన్న గట్టిగా అడిగితే ఈయన మట్టి కొట్టించిన అన్నాడు. 50,000 రూపాయలు ఇచ్చి ఉంటే 50,000 రూపాయలు మున్సిపాలిటీకి రిసిప్ట్ ఉంటుంది, 50,000 రూపాయలు డీడీ రూపకంగా ఉంటుంది. అవన్నీ కాకుండా నీవు వ్యక్తిగతంగా పైసలు తీసుకొని ప్రజల 10 మందికి చెప్పే ప్రజాపౌరుడు నువ్వే ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ పోంగా ఇవాళ వాళ్ళకి ఎక్కడ ఏది తప్పు చేసి తప్పును తప్పుగా చూపిస్తే వాళ్ళకి ఏది దొరకక ఇవాళ ఏం చేస్తుంటే, మీరు అధికార పార్టీ, మేము అధికార పార్టీ కనుక అది ఉన్నాం. ఇదే 2 నెలల క్రింద ఈ విషయం తెలిసి ఉంటే అవి ఏం జరుగుతుందో తర్వాత ఆ దేవునికి ఎరుక. ఈ రోజు మీరు ఆ రోజు అవినీతి చేసినని తెలిసింటే ఆ రోజు ఇంకా ఎక్కువ చేస్తుంటుంది. ఆ రోజు ప్రతిపక్షాలు ఉన్నాం కనుక మేము ఏం చేస్తుంటే మీ దౌర్జన్యాన్ని తట్టుకొని ఏం చేయాలో చేస్తుంది. ఇది పోంగా మేము ఫస్ట్ వివరణ కోరినాం పెద్ద మనిషి మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారు, చైర్మన్ ప్రజలతోనే ఎన్నుకోబడ్డ చైర్మన్, కమిషనర్ గారి సంతకంతోనే ఏదైనా జరగాల్సింది. చైర్మన్ ఆధ్వర్యంలో ఏది జరగ, చైర్మన్ పర్మిషన్ ఇస్తారంటే ఇది ఇవ్వాలి. కమిషనర్ గారిని అడిగితే మాకు ఎలాంటిది లేదు, ఆడ పోసిన మట్టి ఎత్తేయమని నేనే మనిషిని పంపించినా, నేనే చేసి పంపించిన అన్నారు. అన్నప్పుడు దానికి అర్థం ఏమొస్తుంది అంటే వీళ్ళు అవినీతిగా డబ్బు తీసుకున్నారని అంగీకరించినట్ట కాదా? ఇదంతా ఒక ఎత్తు. మేము మీరు వచ్చి సమస్యలు సృష్టించినాక 20 నిమిషాలు ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కనబడకుండా పోయింది. ఈ 20 నిమిషాలు డబ్బులు ఇచ్చినప్పుడు కనబడకుండా పోయిందంటే ఎక్కడ పోయినారు ఈ 20 నిమిషాలు? వీళ్ళు సంబంధిత నాయకుల దగ్గర పోయింది. వాళ్ళకి అచ్చకాయన బుచ్చకాయన చెప్పిండ్రు, ఒకటికి 2 ఇస్తారు, 2 3 ఇస్తారు, 2 5 ఇస్తారని చెప్పిండ్రు. వాళ్ళని ఒప్పించి దొరికొచ్చిండ్రు. నేను అంతకు ముందే ఒక సందర్భంలో చెప్పిన మీ పత్రికా మిత్రులకు, ఒకవేళ మీరు లోపల ఇట్లా ఇచ్చి ఉంటే మీ షాపులు మీకు దక్కవు అని చెప్పిన. ఆ దాన్ని నేను కట్టుబడి ఉన్నా. మీరు బహిరంగంగా రావాలి, మీ డబ్బులు ఏమి ఇచ్చారో ప్రజల మధ్యలో పెట్టాలి, పత్రిక ముందర చెప్పాలని ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తున్నా. అది పేద ప్రజలకే చెందాలి, లబ్ధిదారులకు చెందొద్దు, ఎవరిని కూడా డబ్బుల్లోనికి అది చెందొద్దు, పేద ప్రజలకు చెందాలని నేను కోరుకుంటున్నా. పేద ప్రజల కోసం పోరాటం చేస్తాం, పేద ప్రజలు అండదండగా మేము ఉంటాం. అది మా రేవంత్ అన్న చేసినటువంటి నాయకత్వంలో మేము చేసే మొదటి పని ఇది. మేము సంతోషిస్తున్నాం.
జై కాంగ్రెస్.